నమస్తే, ప్లస్ నైన్ న్యూస్కు స్వాగతం. అన్నమయ్య జిల్లా రాజంపేటలో వైసీపీ ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను తీవ్రంగా వ్యతిరేకిస్తూ భారీ ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీని ఆర్ఎంబీ బంగ్లా నుంచి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు కొనసాగారు. ర్యాలీ అనంతరం వైసీపీ నాయకులు సబ్ కలెక్టర్ కార్యాలయంలోని ఏవో గారికి వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ కార్యక్రమంలో రాజంపేట స్థానిక ఎమ్మెల్యే ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు RagunathReddy పాల్గొన్నారు. భారీ స్థాయిలో వైసీపీ కార్యకర్తలు, మహిళా నాయకులు పాల్గొన్నారు.
దేశంలో ఎక్కడా లేని విధంగా పది పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. తరువాత చంద్రబాబు నాయుడు గారు దాదాపు రెండు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశాడు. ఆయన ఒక్క మెడికల్ కాలేజీ తెచ్చిన దాఖలాలు కూడా లేవు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల కాలంలో పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయించడం జరిగింది. ఎందుకంటే అది ప్రజాధనంతో, అది పేద బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా మెడిసిన్ చదవాలి. ఒక మెడికల్ కాలేజ్ అనేది ఒక కాలేజీ విద్య కాదు, దాదాపు ఒక పెద్ద హాస్పిటల్ వస్తుంది ప్రతి జిల్లాకు. దాంట్లో పేదవారికి అందరికి కూడా ఉచితంగా వైద్యం అందుతుంది. ఏదైనా ప్రైవేట్ నీకు హాస్పిటల్స్ పోవాలంటే వేలాది రూపాయలు ఖర్చు అవుతుంది. అలాంటిది ప్రతి వాడికి కూడా వైద్యాన్ని అందించాలనే ఆలోచన, విద్యను అందించాలనే ఆలోచనతో శాంక్షన్ చేస్తే, కానీ ఈ ప్రభుత్వం కేవలం ఈరోజు వాళ్ళ బినామీల కోసం దీన్ని ప్రైవేటైజేషన్ చేయాలని, ఎందుకంటే చైతన్య కావచ్చు, నారాయణ కావచ్చు, ప్రైవేట్ హాస్పిటల్స్ అంతా కూడా చంద్రబాబు నాయుడు బినామీలు, వాళ్ళు కేవలం వాళ్ళ ధారాదత్తం చేయాలని కూడా దుర్మార్గమైన చర్య. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది.
బీదలు ప్రజల కోసం చేస్తున్నాం, ప్రజల సంక్షేమం కోసం చేస్తున్నాం. పదిహేడు మెడికల్ కాలేజీలు అనేది ఇండియాలోనే ఫస్ట్ టైం ఇంత భారీ ఎత్తున గవర్నమెంట్ ఎనిమిది వేల కోట్లతోటి మొదలు పెట్టాలని మొదలు పెట్టారు. ఏడు కాలేజీలు కంప్లీట్ అయినాయి. మూడు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. ఇంకా కేవలం ఐదు వేల కోట్లు ఖర్చు పెడితే పదిహేడు మెడికల్ కాలేజీలు, ఒక్కొక్క మెడికల్ కాలేజీలు ఆరు వందల బెడ్లు వస్తాయి. చాలామంది ప్రజలకు, మెడికల్ స్టూడెంట్లే కాదండి, ప్రజల సంక్షేమం, ఆరోగ్యం కోసం చాలా ఇంపార్టెంట్గా పెట్టారు. మొదటి నుంచి రాజశేఖర రెడ్డి గారికి కూడా అదే అభిప్రాయం ఉండేది. ప్రజల సంక్షేమం అంటే ఫస్ట్ ఆరోగ్యంగా ఉండాలి, తర్వాత ఏదైనా చేసుకొని బతకగలరనే ఉద్దేశంతో చేశారు. చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నా, దయించి ఇది విరమించండి, ఇలాంటి ప్రజల వ్యతిరేకమైన ప్రోగ్రామ్స్ ఏది చేయొద్దండి. గత గవర్నమెంటు చాలా ప్రజల సంక్షేమం కోసం మంచి హృదయంతో చేశారు. మీరు లక్ష కోట్లు పెట్టి అమరావతి కడుతున్నారు, రెండు లక్షల చిల్లర కోట్లు అప్పు తీసుకొచ్చారండి. కేవలం ఐదు వేల కోట్లు పెడితే మిగతా పన్నెండు కాలేజీలు కంప్లీట్ అవుతాయి. దయించి ప్రజల కోసం, ప్రజల పక్షాన మాట్లాడండి. మేమందరం ప్రజల పక్షం కోసం చేస్తున్నాం. ఇది కోటి సంతకాలతో పూర్తి చేసుకొని మేము గవర్నర్ గారిని కలుస్తాం.